ఈరోజు ఆడవాళ్ళ గురించి జోకులు చెప్పుకుందాం. ఏంటి అంటే, అమ్మాయిగా ఉన్నప్పుడు అందంగా అనిపిస్తుంది, బాగా నచ్చుతుంది, చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలనిపిస్తుంది, ఆ అమ్మాయిని ఏరి కోరి కాళ్ళు పట్టుకొని చేసుకుంటాం గురువా. చేసుకున్న తర్వాత ఆ అమ్మాయే మనకి రాక్షసులాగా, భూతంలాగా, దెయ్యంలాగా కనిపిస్తుంది. ఎందుకు బ్రహ్మదేవుడా ఇలా సృష్టించావు అంటే, ఒరేయ్ వెధవా, నేను అమ్మాయిగా అందంగా మీ కళ్ళకి దేవతలా కనిపించేటట్టు సృష్టించాను. మీరు వాళ్ళని తీసుకెళ్ళి భార్యలను చేసుకున్నారు. అప్పుడు వాళ్ళు మీకు బా దెయ్యాలుగా మారారు. తప్పు నాది కాదు మీది. అమ్మాయిలుగా ఉన్న వాళ్ళని భార్యలను చేసుకుని దెయ్యాలను దెయ్యాలుగా తయారు చేశారు మీరే, అందుకని మీకు అలా కనిపిస్తున్నారు వాళ్ళు అని చెప్తారట బ్రహ్మదేవుడు. అది జోకే, ఒక బ్రదర్ చెప్తుంటారు ఇట్లాంటివన్నీ. అలాగే భార్యలు ఆడవాళ్ళుగా ఉన్నప్పుడు అందగత్తెలుగాను, బ్రహ్మదేవుడు సృష్టించిన మరో సృష్టిలాగాను మంచి దేవ దేవకన్యలాగా కనిపిస్తుంటారు. అదే మనిషి భార్య అయిన తర్వాత ఒక శూర్పణఖ, ఒక దెయ్యము, భూతము, ఇంకా ఎన్నెన్ని పేర్లో పెడుతూ ఉంటారు. ఏమంటారు మీరు?